హాయ్ అండి. ఈ సంవత్సరం మందాలమ్మ తల్లి జాతర సంవత్సరానికి ఒకసారి వస్తుంది. జాతర మహోత్సవాలు చాలా బాగా జరిగాయి. ఒకరోజు ఊరేగింపు గరగలతో అమ్మవారిని ఊరేగిస్తారు. ఒకరోజు తీర్థం గుడి వద్ద ఎన్నో షాపులతో, ఎన్నో కొట్లతో, చక్కగా పిల్లలు ఆడుకునే వస్తువులతో తీర్థం అయితే చాలా బాగా జరిగింది. ఒకరోజేమో నైవేద్యం పెట్టుకుంటారు. ప్రతి కుటుంబం కూడా, అమ్మవారిని నమ్మిన కుటుంబం ప్రతి కుటుంబం కూడా పెట్టుకుంటారు. మేము కూడా ఒకరోజు నైవేద్యం అయితే పెట్టుకున్నాము. మందాలమ్మ తల్లికి, పెద్దింట్లమ్మ తల్లికి కూడా.
బొట్టు పెట్టుకుని వెళ్ళు.
పెద్దింట్లమ్మ తల్లికి అయితే గుడి వద్ద అయితే కోసుకున్నాము.
వెళ్ళు రమ్మను.
మా మందాలమ్మ తల్లికి అయితే ఇంటికాడే పెట్టుకున్నాం.
ఆ పర్లేదు,
అలాగనే మొక్కుకున్నామండి.
ఏ పెట్టుకోనివ్వండి.
ఇల్లు అవి కట్టుకుంటే చ బాగా జరిగితే ఇల్లు అయితే మనకి అనుకుంటే కాదులేండి, ప్రతి సంవత్సరం కూడా అలాగే పెట్టుకుంటాము.
అటుకెళ్ళిపో, నీ నీ బట్టలతో సంచి మార్చేసి
కానీ కొన్ని కొన్ని అమ్మవారిని అయితే కోరుకుంటాం కదా.
వెళ్ళండి మా.
ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగినాయి మా ఇంట్లో. ఇదిగో వేడివేడి అన్నం, పొంగుబూర్లు, ముద్దపప్పు, సీరన్నంతో నైవేద్యం అయితే పెట్టుకున్నామండి. పానకం ఇవే కాకుండా కోడి, కొంతమంది అయితే కళ్ళు కూడా పెట్టుకుంటారు ఇష్టమైన ఈ అమ్మవారికి.
ప్యాంట్ మీద పడిపోతుందేమో చూడు.
కోడిని అయితే కోసుకుంటున్నారు, కోసేస్తున్నాం కదా, అది తలకాయి పడిపోద్ది కదండి కింద. అప్పుడు పలుకమ్మ పలుకమ్మ అని అయితే వాటర్ అయితే వేసుకుంటారు. మెయిన్ ఇదే ముఖ్యమండి అమ్మవారు నైవేద్యంలో. మెయిన్ ఇదే వాటర్ వేసి పలుకమ్మ పలుకమ్మ అని మూడు సార్లు అలాగంటే అప్పుడు నైవేద్యం పూర్తయినట్టుంటుంది.
మూడు సార్లు పలకాలి.
ఎక్కువ నిప్పులతో కూడా పొగ అయితే వేస్తారనమాట కోడికి. అదిగో చూడండి, గీత అయితే వాటర్ వేస్తుంది కదా పలుకమ్మ పలుకమ్మ అని. ఆ తలకాయని తీసుకెళ్ళి ఒక చెట్టుకు కానీ ఒక గెడకు కానీ వే పెడతారనమాట. ఇలాగైతే మా ఇంట్లో బాగా జరిగిందండి ఈ సంవత్సరం. ఈ కోడి అయితే పెద్దింట్లమ్మ తల్లికి అనమాట.
గడకైతే కట్టారనమాట కోడి తలకాయ.
చూడండి తలకాయ ఎలా కొట్టారో కోడి తలకాయ. నైవేద్యం అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకైతే మనం కోడిని కోసాక కూర బిర్యానీ అయితే చేసుకుంటాము. ఇంక ఈ సంవత్సరం అయితే మా ఇంట్లో చాలా బాగా జరిగింది. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్ అయితే చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.